Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది వీర్యం త్వరగా పడిపోతుంది అంటే శీఘ్రస్ఖలనంతో బాధపడుతున్నామని, ఎక్కువసేపు మేము ఎంజాయ్ చేయలేకపోతున్నామని, దీనివల్ల స్త్రీ కూడా ఎక్కువసేపు తృప్తి చెందించలేకపోతున్నామని చాలామంది మాకు కామెంట్స్ ద్వారా కాల్స్ చేసి కూడా అడుగుతూ ఉంటారు. చాలామంది కూడా ఇదే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నామని, దీనికి కారణాలు ఏంటి, దీన్ని తగ్గించుకోవడానికి ఏమైనా చిట్కాలు ఉన్నాయని చాలామంది అడుగుతూ ఉంటారు. అయితే చాలా రకాల చిట్కాలు చెప్పినప్పటికీ కూడా చాలామంది ఏమడుతున్నారు అంటే ఈజీ చిట్కా చెప్పండి, ఈజీ చిట్కా చెప్పండి అని అడుగుతుంటారు. సో ప్రతి చిట్కా కూడా వాడంగా వాడంగానే రిజల్ట్ వస్తుంది, కానీ వెంటనే రిజల్ట్ అనేది రాదు. సో ఈరోజు మీకు నేను ఒక చిన్న ఈజీ చిట్కాతో మీ ముందుకు వచ్చాను. ఈ ఈజీ చిట్కాను కూడా మీరు ఫాలో అయినట్లయితే కనుక మీరు వీర్యం పడకుండా ఎక్కువసేపు రతిసుఖాన్ని పొందేటువంటి అవకాశం కూడా ఉంది. అయితే ఒక విషయం మాత్రం ముందుగా గుర్తుపెట్టుకోవాలి, మీరు మీకు దేనివల్ల ఈ ప్రాబ్లం వచ్చిందన్న విషయం కూడా మీరు కంపల్సరీ తెలుసుకోవాలి. అంటే కొంతమందికి హార్మోన్స్లో లోపం వల్ల కలుగుతుంది, శరీరంలో వేడి వల్ల కలుగుతుంది, లేదంటే మెంటల్ టెన్షన్స్ అంటే శరీరం ఎక్కువగా అలసిపోవడం వల్ల, లేదంటే మనం తినేటువంటి ఫాస్ట్ ఫుడ్ అలాంటి ఎక్కువ తినడం వల్ల, శరీరంలో కొవ్వు పేరుకపోవడం వల్ల, సో ఇలాంటి అనేక రకాలైన కారణాలు కూడా మీ లైంగిక వ్యవస్థను దెబ్బతీస్తూ ఉంటాయి. సో ఎవరైతే ఈ త్వరగా స్ఖలనం జరుగుతుందో, అంటే త్వరగా వీర్యం పడిపోయి వెంటనే, అంటే కొంతమందికి ఒక నిమిషంలో పడిపోతూ ఉంటుంది. సో అలాంటి వారు కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా మంచి రిజల్ట్ రావడమే కాకుండా ఎక్కువసేపు కూడా మీరు ఈ రతిసుఖాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమస్య కనుక మీరు చాలా రోజుల నుంచి బాధిస్తున్నట్లయితే కనుక మీరు తప్పకుండా డాక్టర్ గారిని కన్సల్ట్ అయ్యి మంచి మెడిసిన్ పొందాలి. ఎందుకంటే ఇది ఎలాంటి టెస్టుల వల్ల కూడా దీని రిజల్ట్ అంటే దీని దేని లోపం వల్ల అని ఎవరు చెప్పలేరు, ఏ డాక్టర్ కూడా చెప్పలేరు దేని వల్ల అని. ఎందుకంటే ఇది ఒక ఆల్మోస్ట్ ఏంటంటే ఒక మానసిక స్థితి వల్లనే ఇలా జరిగే అవకాశాలు కూడా ఎక్కువ వరకు ఉంటాయి. సో దీనికి ఎలాంటి టెస్టులు ఉండవు. ఖచ్చితంగా ఏదైనా సరే ఎనర్జీకని డాక్టర్లు ఇంగ్లీష్ మెడిసిన్ అట్లా వాడుతూ ఉంటారు. కానీ ఏదైనా సరే ఖచ్చితంగా ఆయుర్వేదంతోనే మీకు రిజల్ట్ అనేది 100కి 100% రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ ప్రాబ్లం కనుక సివియర్గా ఉంటే తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించి వారి యొక్క సలహా మేరకు మీరు వాడుకున్నట్లయితే మీ సమస్యను త్వరగా తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. ఇకపోతే ఈ చిట్కాను స్టార్టింగ్ స్టేజ్లో ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఇప్పుడిప్పుడు ఆ చిట్కాను ఫాలో అవ్వండి, మీకు ప్రాబ్లం కూడా మీకు సాల్వ్ అవుతుంది. ఆ చిట్కా ఏంటి అని అంటే చాలా సింపుల్. తంగడి చెట్టు. తంగడి చెట్టు అనేది దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే, ఓకేనా. ఈ తంగడి చెట్టు యొక్క లేత చిగుర్లు తీసుకోండి, ఓకేనా. కాయలు, పువ్వులు, ఆకులు కాదు, లేత చిగుర్లు కావాలి. లేత చిగుర్లు కొద్దిగానే తీసుకోండి, ఓకేనా. తీసుకున్న తర్వాత అంతే సమాన దానికి కొద్దిగంత వెలిగారం కలపండి దాంట్లో, ఓకేనా. ఇలా వెలిగారం కలుపుకొని మెత్తగా నూరండి.
మెత్తగా నూరిన తర్వాత ఒక చిటికెడు, కొంచెం చిటికెడు కన్నా ఎక్కువ వెలిగారం కలుపుకోండి. గుప్పెడాన్ని మంచి చిగుర్లు, ఏమైనా పురుగు ఏం లేకుండా మంచి చిగుర్లు తీసుకొని ఈ రెండింటిని కలిపి బాగా మెత్తగా నూరి లేపంలాగా చేసుకొని దీన్ని లింగం పైన లేపనంలాగా రాసుకోండి. ముందర బాగా వదిలిపెట్టి రాసి ఏదైనా క్లాత్ కానీ ఏదైనా పట్టి కానీ బ్యాండేజ్ కానీ కొద్దిసేపు వేసుకొని గంట 2 గంటల తర్వాత తీసేసిన తర్వాత కనుక మీరు కలిసినట్లయితే ఎక్కువసేపు వీర్యం స్తంభించే అవకాశాలు ఉంటాయి, ఎక్కువసేపు కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే త్వరగా వీర్యం పడిపోవడం అనేది జరగదు. అయితే కొంతమంది ఇలా చాలామందికి చెప్పాం కూడా ఈ చిట్కా. కొంతమంది ఏమంటున్నారంటే చేసిన వెంటనే రిజల్ట్ రావడం లేదంటున్నాం. ఇదేమి ఇన్స్టెంట్గా ఎనర్జీ రాదు, దీనికి కొంచెం టైం అనేది పడుతుంది. అంటే మీరు తరచుగా చేస్తుండాలి, వారానికి 2 సార్లు 3 సార్లు చేస్తూ ఉండాలి. చేస్తూ ఉండగా అక్కడ మీకు బలం అనేది పెరిగి స్టామినా అనేది పెరిగి ఎక్కువసేపు వీర్యం ఆగేటటువంటి పరిస్థితికి రావడం జరుగుతుంది. అంటే ఇలా రాయంగానే అలా వెంటనే పనిచేయదు. సో దీనికి ఒక ప్రాసెస్, ఏదైనా సరే ప్రాసెస్ లాగా చేస్తూ ఉండాలి. సో ఆయుర్వేదంలో ఏదైనా సరే మనకు ఒక వ్యాధి నయం అవ్వాలంటే చిన్న వ్యాధి అయినా సరే దానికి ఒక కోర్స్ ఉంటుంది. ఎందుకు అనంటే అది మూల మూలల నుంచి కూడా ఆ వ్యాధిని తగ్గించుకుంటూ రావాలి. సో ఈ చిట్కాని మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి అనుభవాన్ని మీరు పొందుతారు. అంతేకాకుండా ఎక్కువసేపు కూడా చేసే అవకాశం కూడా ఉంటుంది. దీనిలో ఇద్దరు పార్ట్నర్స్ కూడా ఎక్కువసేపు ఎంజాయ్ చేయొచ్చు, అంతేకాకుండా ఎక్కువ సుఖాన్ని కూడా పొందే అవకాశం కూడా ఉంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.